సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం టార్గెట్గా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. అమరావతి తొలి విడత నిర్మాణాల కోసం 38,000 కోట్లు అవసరమవుతుందని అంచనా వేస్తున్నారు. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా లేదు కనుక సొంతంగా నిధుల సమీకరణ కోసం కొత్త ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. రాజధాని నిర్మాణం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న చంద్రబాబు అమరావతి నిర్మాణం కోసం ప్రైవేటు సంస్థలు, వ్యక్తుల నుంచి నిధులు సేకరించాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. పాత ప్రభుత్వం ఇప్పటికే బ్యాంకుల నుంచి భారీగా రుణాలు తీసుకొని ఉండడంతో మళ్లీ వాటి నుండే నిధుల సమీకరణ దాదాపుగా సాధ్యం కాదన్న అభిప్రాయం ప్రభుత్వ వర్గాల్లో వ్యక్తమవుతోంది. దీంతో ప్రత్యామ్నాయంగా ప్రైవేటు పెట్టుబడుల అంశం ముందుకు వచ్చింది. నిధుల సమీకరణలో ఎన్ఆర్ఐలకు పెద్దపీట వేయనున్నట్లు సమాచారం. రాజధాని నిర్మాణంలో వారి సహకారం తీసుకోవాలని భావిస్తున్నారు. అదే సమయంలో సింగపూర్, అమెరికాతో పాటు పలు ఇతర దేశాలకు చెందిన సంస్థలతో కూడా చర్చలు జరపాలని ప్రభుత్వం భావిస్తోంది. రాజధాని ప్రాంతంలో తమ కార్యాలయాలను ప్రారంభించాల్సిందిగా పలు సాఫ్ట్వేర్ కంపెనీలను కోరాలని నిర్ణయించింది. ఈ రెండింటి కోసం పురపాలక శాఖ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో ఓ కమిటీని సాధ్యమైనంత త్వరగా ఏర్పాటు చేయనున్నారు. గతంలోనే అమరావతిలో ఏపీఎన్ఆర్టీ భవనానికి రాయపూడి వద్ద స్థలం కేటాయించారు. దాని ద్వారా కూడా ఇప్పుడు నిధుల సేకరణపై దృష్టి సారించినట్లు తెలిసింది. పెట్టుబడులకు సంబంధించిన కంపెనీల వివరాలను ఇప్పటికే సిఆర్డీఏ సిద్ధం చేసిందట. రాజధాని ప్రాంతంలో ప్రజెంట్ ఉన్న పరిస్థితులపై మరో 10 రోజుల్లో సిఆర్డీఏ అధికారులు నివేదిక ఇవ్వనున్నారు. అనంతరం నిధుల కోసం వేట ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది. అమరావతి రాజధాని ప్రాజెక్టుకు కనీసం 43,000 కోట్లు అవసరం ఉంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి 15,000 కోట్ల విలువైన పనులకు టెండర్లు పిలిచారు. వాటిలో దాదాపు 9,000 కోట్ల విలువైన పనులు ప్రారంభమయ్యాయి. కొన్ని పూర్తయ్యాయి, కొన్ని మధ్యలో నిలిచిపోయాయి. ఇప్పుడు అమరావతిలో అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేయాలన్నా, కొత్త పనులు ప్రారంభించాలన్నా కనీసం 10,000 కోట్లు అవసరం ఉంటుందని భావిస్తున్నారు. ఈ మొత్తం పైన పూర్తి స్థాయిలో కసరత్తు చేసిన తరువాత ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం తీసుకునేలా అడుగులు వేస్తోందని సమాచారం. మొత్తానికి తన హయాంలో రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేలా చంద్రబాబు వేగంగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది.
suman tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.